హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజే లక్ష్మీ జయంతి అండి. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నా. సో అమ్మవారికి అయితే అభిషేకం కూడా చేసుకుంటున్నాను. క్షీరాభి దీపం వెలిగించుకుంటున్నానండి. ఈరోజే అమ్మవారు పాల సముద్రంలో జన్మించారు కనుక క్షీరాభి దీపం కూడా వెలిగించుకుంటే ఇంటిలో చాలా మంచిదండి. సో ఇలాగైతే నేను దీపం అయితే వెలిగించుకుంటున్నాను. నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని చిన్న తామర ఆకు తీసుకొని, తమలపాకు అండి, తమలపాకు తీసుకొని చిన్న ఓలు పెట్టేసి అందులో ఒత్తు దూర్చేసి ఫస్ట్ నేతిలో ముంచుకోవాలండి ఒత్తిని. ఇలాగైతే దీపం నేను వెలిగించుకున్నాను అమ్మవారి ముందు. నా దీపం అయితే ఇలా వెలిగించుకుంటున్నానండి. ఈరోజే ఎంతో శక్తివంతమైన ఫాల్గొన్న పౌర్ణమి కదా, హోళికా పౌర్ణమి కూడా అంటారండి. ఈరోజే లక్ష్మీ జయంతి అని కూడా అంటారు. అమ్మవారు పాలసముద్రం నుంచి ఆవిర్భవించారు కనుక ఈరోజు అమ్మవారి జయంతి అండి. ఈ రోజున గవ్వలతో కానీ తామర పిక్కలతో కానీ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే అభిషేకం కూడా చేసుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి. నేనైతే అన్నీ వేసుకున్నాను. సెంటు, లవెండరు, ఇంకా రోజ్ వాటర్ అన్నీ వేసుకొని అభిషేకం అయితే ఇలా చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఈరోజు అభిషేకం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఫాల్గొన్న పౌర్ణమి కదా, అమ్మవారి జయంతి కదా, పాలు కూడా కొంచెం వేసుకున్నాను. సో పాలు అయితే సమర్పించుకున్నాను. పాలు కొంచెం అభిషేకం కూడా చేసుకున్నానండి అమ్మవారికి. పాల సముద్రంలో జన్మించారు కదా. అలాగే చందనం నీళ్ళు కూడా వేసుకున్నాను. అమ్మవారికి అయితే ఇలాగ అభిషేకం అయితే చేసుకున్నాను. ఈరోజు చాలా మంచిదండి లక్ష్మీ అమ్మవారికి. మనము ఏ శక్తి కొలది ఎలా పూజ చేసుకున్నా చాలా మంచిదండి. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ చేసుకున్నా చాలా మంచిదండి. అలాగే తేనెతో చేసుకున్నాను. ఈరోజు తామర పెక్కులు, మారేడు దళం చాలా మంచిదండి అమ్మవారికి సమర్పించుకుంటే. ఈరోజే మామిడి పువ్వు కూడా స్వీకరిస్తే చాలా మంచిదండి. అమ్మవారు మామిడి చెట్టు కింద తపస్సు చేశారు, అందుకనిసే మామిడి పువ్వును అదే స్వీకరించితే చాలా మంచిది. సో నేనైతే 108 అష్టోత్తరాలు చదువుకుంటున్నాను. అష్టోత్తరాలు చదువుకొని ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈ వాటర్ అనేది మన మొక్కలకి వేసుకోవాలి, లేకపోతే పారే నదిలో వేసుకోవాలి. నలుగురు మట్టే దగ్గర అయితే వేయకూడదండి. పరమాన్నం చేసుకున్నాను. అలాగే పాలు కూడా సమర్పించుకున్నాను. ఈరోజే కామాక్షి దీపం ఉంటే కామాక్షి అమ్మవారి దీపం కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి అమ్మవారిది. పాల సముద్రంలో ఆవిర్భవించారు కనుక ఈ రోజున గవ్వలతో కానీ, మారేడు దళంతో కానీ, తామర పిక్కలతో కానీ, గోమతి చక్రాలతో కానీ పువ్వు చేసుకోండి, చాలా మంచిదండి.